Hello guys, welcome back to our channel. Guys, నా కల ఏంటంటే పెట్రోలు, డీజిలు ఇట్లాంటి ఫ్యూయల్స్ అవసరం లేకుండా నడిచే బైక్ కావాలి. లైక్ ఎయిర్, ఫ్రీగా వచ్చే ఫ్యూయల్స్, ఎయిరు లేకపోతే వాటర్ ఇలాంటివి వాడి నడిచే బైక్ కావాలి కావాలి రావాలి అనేది నా కల. బట్ అది ఫ్యూచర్లో ఎప్పుడు జరుగుతుందో లేదో, కానీ ఖచ్చితంగా జరుగుతుంది. సో ఇట్లా ప్రతి ఒక్క మిడిల్ క్లాసు లేదా లోయర్ క్లాసు వాళ్ళ పిల్లల కల అనమాట. చాలామంది యూత్ కల ఏంటంటే సూపర్ బైక్స్ కొనాలి, సూపర్ బైక్స్ మీద తిరగాలి అనేసి అనుకుంటూ ఉంటారు. కానీ సూపర్ బైక్స్ చాలా కాస్ట్ ఎక్కువ అండ్ మైలేజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో అట్లాంటి కండిషన్స్ని తుడిపేస్తూ లైక్ టీవీఎస్ వాళ్ళు ఏంటంటే ఎప్పుడు యూజర్ ఫ్రెండ్లీగా ఉండేటట్లు అండ్ మెయింటెనెన్స్ ఫ్రీగా ఉండేటట్లు చాలా లోయర్ బడ్జెట్లో సూపర్ బైక్స్ తీసుకురావాలనేసి ఇట్లాంటి రైడరు, రానిను ఇట్లాంటి బైక్స్ని తీసుకొస్తూ ఉన్నారు. వేరే వేరే కంపెనీస్తో కంపేర్ చేస్తే, లైక్ అదర్ బ్రాండ్స్ కం కంపేర్ చేస్తే ఈ టీవీఎస్ మాత్రం చాలా అలాంటి విషయాల్లో చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే బైక్ కూడా రైడరు. ఇది చూడ్డానికి ఎలా ఉంటుందంటే మొత్తం స్పోర్ట్స్ బైక్ టైప్లో ఉంటుంది. అండ్ టెక్నాలజీ పరంగా కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడారనమాట. దీంట్లో సెన్సార్లు పెట్టారు అండ్ బ్లూటూత్ కనెక్ట్ కనెక్షన్ ఉంది. దీంట్లో కూడా లో లో ఎండ్, హై ఎండ్ అనేసి ఇట్లా ఉన్నాయి. One twenty five C C engine, sixty plus mileage, మంచి డిస్క్ బ్రేకులు, D centre suspension, digital console, L E D D R L head light, disc front suspension, front disc brake. అయితే ఈ బైక్లో చాలా కొన్ని కొత్త కొత్త మార్పులు చేర్పులు ఉన్నాయి ఫ్రెండ్స్.
అండ్
మీరు వేరే అదర్ బైక్స్తో కంపేర్ చేస్తే ఇప్పటిదాకా అలాంటివి చూడలేదు మీరు. ఈ బైక్కి కిక్ రాడ్ అనేది ఉండదన్నమాట. ఓన్లీ సెల్ఫ్ స్టార్ట్ మీదే ఉంటుంది. కిక్ రాడ్ అనేది ఎక్కడా మీకు కనిపించదు అనమాట. అండ్ మనకి ఇచ్చిన డిజిటల్ డిస్ప్లే కూడా అది కలర్ డిజిటల్ డిస్ప్లే ఇచ్చాడనమాట. చాలా కాస్ట్లీ బైక్స్కి అలాంటిది ఇస్తాడు. బట్ ఇది తక్కువ బడ్జెట్లో వచ్చిన bike, one twenty five C C bike. దీనికి డిజిటల్ డిస్ప్లే, కలర్ డిస్ప్లే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే దీనికి బ్రేకింగ్ సిస్టమ్ కూడా ఎలా ఉంటుందంటే మనం ఏ బ్రేక్ ప్రెస్ చేసినా, లైక్ ఇప్పుడు బ్యాక్ బ్రేక్ ప్రెస్ చేసినప్పుడు ఫ్రంట్ బ్రేక్ కూడా ఎంగేజ్ అవుతుంది అనమాట. అంటే రెండు ఒకేసారి ఎంగేజ్ అవుతాయి బ్రేక్స్.
ఇది తక్కువ
కాస్ట్లో వస్తుంది కదా, మొత్తం ఐటమ్స్ అన్నీ డూప్లికేట్ మెటీరియల్ ఉంటుందేమో అని అనుకోవచ్చు. అలాంటిది ఏం లేదు. రిలయబుల్, బిల్డ్ క్వాలిటీ మంచిగా ఉంది. అసలు చూడ్డానికి కూడా చూడ్డానికి ఒకటే కాదు, నడిపిస్తున్నప్పుడు కూడా చాలా కంఫర్ట్నెస్ ఉందన్నమాట రైడర్కి. దీ దీనికన్నా మించిన సూపర్ బైక్ అయితే లేదు, అంత మంచిగా అనిపించింది. లో బడ్జెట్లో యూజర్ ఫ్రెండ్లీలో ఈ బైక్ నేను సజెస్ట్ చేస్తాను, తక్కువ కాస్ట్లో మీకు. అండ్ యూత్కి, ఈ కాలేజెస్కి వెళ్ళే పిల్లలకైతే చాలా బాగుంటుంది అనమాట. ఇది కంఫర్ట్గా డిటిఎస్లో నాయిస్ లేకుండా నీట్గా ఉందన్నమాట.
ఎగ్జాస్ట్ సౌండ్ కూడా.
ఇది యూజ్ యూఎస్బి ఛార్జర్ కూడా ఇచ్చాడు దీనికి.